ఇండియాలో ప్రభుత్వ వైఖరి గమ్మత్తుగా ఆశ్చర్యకరంగా ఉంది. మావోయిస్టులు లేదా మరొక పేరుతో చట్ట వ్యతిరేకంగా కూడా వెళ్ళి, రాజ్యాంగ వ్యతిరేకంగా కూడా వెళ్ళి ప్రజల మౌలిక సమస్యల పరిష్కారం చేస్తామంటూ కొంతమంది ఉండగలిగే స్థితిలో వ్యవస్థని ఉంచి, అలా చట్టాన్ని దాటి రాజ్యాంగాన్ని కొంతమంది వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళని లొంగిపోమని, వాళ్ళని ఏరివేస్తామని, వాళ్ళని అంతమొందిస్తామని నాటకం ఆడుతున్న పరిస్థితి. ఏంటి ఈ ఆశ్చర్యకరమైన విధానం ప్రభుత్వం నుంచి? అసలు మావోయిస్టులు లేదా మరొకరు ఎందుకు చట్టాన్ని దాటి వెళ్ళే స్థితికి చేరుతున్నారు? వారి మానసిక స్థితి ఏంటి? వారి విచక్షణ జ్ఞానం ఏంటి? ఏ పరిస్థితులు సమాజంలోంచి వారిని ఆ స్థితి నెడుతున్నాయి? ఆ స్థితి పోతే కానీ అలా చట్టాన్ని దాటే స్థితి, రాజ్యాంగాన్ని దాటే స్థితికి ఎవరు వెళ్ళరు కదా. దేశంలో పౌరులు ఎలా ఉన్నారంటే దాని పట్ల విశ్లేషణ అవసరం కదా. ఒక పౌరుడు చట్టపరిధి దాటి వెళ్ళే స్థితిని సమాజంలో ఉంచి వెళ్ళిన పౌరుడిని చంపేస్తామనో, లొంగిపోవాలనో, అంతమొందిస్తామనో, నిర్మూలిస్తామనో అంటే ఇదంతా రాజనీతిలానే కనిపిస్తోందా ప్రభుత్వానికి? ఇదేం రాజనీతి అంటే? Is it the diplomacy? ప్రభుత్వం చెక్ చేసుకోవాలి, పరిశీలించుకోవాలి. ఇదే రాజనీతితో కాదు, ఇదే ప్రభుత్వ ధర్మమో కాదు, ఇదే పాలనో కాదు. కమ్యూనిస్ట్ ఇండియా వర్దిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిల్లాను.